Kudumula Venkatrami Reddy గారు ఖమ్మం జిల్లా సత్యసాయి సేవా సంస్థల జిల్లా సేవా కోఆర్డినేటర్గా మన సత్యసాయి జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్లోను ఖమ్మం జిల్లాను సేవా సంస్థల్లో మరి ఒక ఆదర్శ రైతుగా మంచి వ్యవసాయం చేస్తూ తెలంగాణలో కూడా అందరికీ రైతులకు ఈ విషయాన్ని అందులో ఈ కార్యక్రమంలో మరి తెలంగాణలో ఆంధ్రాలో కూడా అందరి రైతులను ఎంపిక చేశాం, ఆదర్శ రైతుల్ని. కాబట్టి ఈయన మన ఈరోజు రైతు దినోత్సవం గురించి మనకి విషయం తెలియజేస్తారు.
ఒకసారి నినాదం చేయండి, జై జవాన్ జై కిసాన్. Okay, thank you. ఈరోజు రైతుల పండగ అంటే జాతీయ రైతు దినోత్సవం. ఈ రైతు దినోత్సవం ఎందుకు జరుపుకోవాల్సి వస్తుంది అన్న దాని మీద నేను మాట్లాడతాను 2 నిమిషాలు. ఈ దినోత్సవాన్ని ఇక్కడ జరుపుకోవడానికి మనకి సహకరించిన నవయుగ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, కార్పొరేటివ్ సొసైటీ చైర్మన్ వెంకటకృష్ణారెడ్డి గారికి ముందుగా మన రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నా ముందు ఉన్న రైతు సోదరి సోదరీమణులందరికీ నా నమస్కారాలు. ఈరోజు భారత మాజీ 5వ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ గారి జయంతి డిసెంబర్ 23 సందర్భంగా చరణ్ సింగ్ గారు దళారీ వ్యవస్థ రద్దు, రైతులకి గిట్టుబాటు ధర, రైతు సమస్యలపై ఎన్నో పోరాటాలు చేసి జైలు జీవితం గడిపి వారు ఉత్తరప్రదేశ్లో మంత్రులుగా, ముఖ్యమంత్రిగా, మన భారత ప్రధానిగా పనిచేసిన చౌదరి చరణ్ సింగ్ గారి జయంతి డిసెంబర్ 23, 1902 సంవత్సరం. 2001లో అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు రైతు సేవలను, రైతు ఇబ్బందులను పై మంచిగా పోరాడిన మాజీ ప్రధాని చరణ్ సింగ్ గారి జయంతిని జాతీయ రైతు దినోత్సవంగా ప్రకటించి 2001 నుంచి ఈరోజు వరకు నిర్విరామంగా మనం రైతుల పండగగా జరుపుకోవటం మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరికీ, సోదరీమణులకు కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే పిలవంగానే నాగరాజు గారు, వెంకటకృష్ణారెడ్డి గారు, గంగాధర్ గారు, మురళయ్య గారు, రకరకాల వాళ్ళందరూ మంచి సేవ అంటే రైతులు ప్రోత్సహించడం కోసం ప్రతి సంవత్సరం సమావేశాలు నిర్వహిస్తూనే ఉన్నారు. రైతు సేవలను గుర్తించి వాళ్ళకి అవార్డులు, పురస్కారాలు కూడా అందించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కూడా రైతు అవార్డులు, పురస్కారాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా రైతులు పడుతున్న బాధలపై మన కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మొన్న కూడా గత 20 సంవత్సరాల నుంచి నిలబడిన శ్రీనివాసరెడ్డి గారు పరిచయం చేసుకోండి, ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. శరణ్ సింగ్ లాగా గారినే శ్రీనివాసరెడ్డి గారు కూడా రైతుల గురించి అహర్నిశలు కృషి చేస్తూ రైతుల కోసం పోటుపడుతున్నారు. తర్వాత కార్యక్రమాన్ని సభాధ్యక్షులుగా వెంకటకృష్ణారెడ్డి గారిని నిర్వహించవలసిందిగా కోరుచున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.